కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరులకి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని, ప్రకటన గ్రంథ వర్తమానాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం.
ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన
కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ సమయంలో ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 11 నుంచి 18 వచనాల వరకు మనము ధ్యానం చేస్తాము.
దేవుడు.
అంటే అవి కలిసి ఉన్నాయి. అయితే ఇక్కడే ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము రెండవ భాగముగా, అంటే 11 నుంచి 14 వచనాల వరకు ఉన్నటువంటి భాగాల్లో రెండవ భాగముగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం, చదువుకుందాం. అంటే లోకములను వర్తకులను ఆ పట్టణమును చూచి ఏడ్చొచ్చు, ఇది మనం చదివాం. దేవునికి స్తోత్రం. రెండవదిగా 18వ అధ్యాయంలో మరో రెండవ భాగం నుంచి మనం చదువుకుందాం. ప్రాణములను ఇక మీదట ఎవడును కొనడు, నీ ప్రాణమునకు ఇష్టమైన ఫలములను నేను విడిచిపోయాను, రుచ్యమైనవన్నీయు దివ్యమైనవన్నీయు నీకు దొరకకుండా నశించిపోయినవి, అవి ఇక మీదట కనబడనే కనబడమని చెప్పుకొనుచు దాని గురించి దుఃఖపడుదురు. ఆ పట్టణముల చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో, సన్నపు నారాబట్టలను ధూమ్ర రక్తవర్ణపు వస్త్రములను ధరించుకుని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యము ఒక గడియలోనే పాడైపోయేనే అని చెప్పుకొనుచు దాని బాధను చూసి భయంక్రాంతులై దూరముగా నిలుచుండిరి. ప్రతి నావికుడును ఎక్కడైనను సబురు చేయి ప్రతి వాడును ఓడవారును సముద్రం మీద పనిచేసే జీవనము చేయ వారందరూ దూరముగా నిలిచి దాని దహన ధూమమును చూచి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే సరుకుల గురించి కొన్ని విషయాలు ఇందులో రాయబడ్డాయి, అవి మనం ఎరుగుదాము. ఆ సరుకులను ఏ విధంగా దేవుడు నాశనం చేశాడో, అక్కరకు రాని వాటిగా చేశాడో దాన్ని కూడా మనం ఎరుగుదాం.
ప్రియులారా, ఇక్కడ బబులోను గురించి మాట్లాడుతూ నీ ప్రాణమునకి ఇష్టమైనవి అన్నాడు. అంటే ఇదే ప్రపంచం, ఇదే లోకం, ఇదే బ్రతుకు అని జీవించటం. అంటే వారి ప్రపంచమంతా లోకమే, దేవుడు కనిపించడు. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు మనకు కనిపించవు. నేనే సృష్టికర్తను, నేనే సర్వాధిపతిని, నా జ్ఞానము, నా తెలివితేటలు. ఇప్పుడు నీకేమైతే ఇష్టమై ఉన్నావో నీకు ఇష్టమైనటువంటి వాటిని దేవుడు తీసివేస్తూ ఉన్నాడు. చూడండి, మనుషుల ప్రాణములను ఇక మీదట ఎవడును కొనడు. అంటే మనిషికి విలువే లేదు. అంటే గుట్టలు గుట్టలుగా పడిపోతారని అర్థం. ఎక్కడ పడిపోయేవారు అక్కడే పడిపోతారు. ఏ మనిషి అయితే విలువ కలిగిన వాడను అని అనుకుంటాడో ఆ మనిషికి విలువ లేదు. విలువ లేని వాడిగా దేవుడు సిద్ధపరిచాడు. ప్రియులరా, అందుకే ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు నీకిష్టమైనవి నేను తీసివేస్తున్నాను అన్న లేఖన భాగాన్ని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూచాం. అది పరిస్థితి. ప్రియులరా, ఈ లోకంలో మనం ఉన్నాము అని అంటే దేవునికి మహిమకరంగా బ్రతకాలని దేవుడు కోరుతున్నాడు. నీవు ఫలించాలని, నేను ఫలించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మంచి ఫలాలతో మనం నింపబడి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అయితే నాదే ప్రపంచం, ఇదే లోకం అని అనుకుంటే అది భ్రమే. ఒక ధనవంతుని మనం ఇప్పుడు జ్ఞాపం చేసుకోవాలి. ఆ రోజు బబులోని మనం చూస్తాము. బబులోని యొక్క పతనాన్ని మనం ప్రవచనాత్మకంగా చూచాము. ఒకవేళ మనం బ్రతికుంటే మనం చూస్తాము. కానీ నీకు ఇష్టమైనటువంటి సరుకులను, నీకు ఇష్టమైనటువంటి వస్తు వాహనాలను దేవుడు తీసేసినప్పుడు వాళ్ళు దుఃఖపడినటువంటి క్రమం బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఒకసారి మరలా ప్రకటన గ్రంథం 18వ అధ్యాయాన్ని ఆ లేఖన భాగంలో రెండవ భాగాన్ని చదువుకొని మరలా లూకా సువార్తలోకి మనం వస్తే మనకు అర్థమవుతుంది. 18వ అధ్యాయంలో నీ ప్రాణమునికి ఇష్టమైన ఫలములు నిన్ను విడిచిపోయాను, రుచ్యమైనవన్నీ దివ్యమైనవన్నీ నీకు దొరకకుండా నశించిపోయినవి, అవి ఇక మీదట కనబడనే కనబడవని చెప్పుకొనుచు దాని గురించి దుఃఖపడదు. ఈరోజు స్వీట్ అంటే చాలామందికి ఇష్టం, కానీ తినేదానికి ఏగుతలేదు. ఎందుకంటే షుగర్ రావటం. కొన్ని కొన్ని భయంకరమైన వ్యాధులు ఉన్నాయి.
ఆ వ్యాధులు వచ్చినటువంటి వారు భూమి మీద ఉన్నటువంటి ఆహారాల్లో సగం వరకు తినేది అర్హత వారికి లేదు. తిన్నారనుకోండి ఏమి జరుగుతుందో ఆ రోగికి తెలుసు. అంటే అలాంటి పరిస్థితి. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, నీకు ఇష్టమైనవి నీ నుండి తొలగిపోయాను అని. ప్రియులారా, ఇక్కడ లూకా సువార్త 12వ అధ్యాయంలో దేవుని వాక్యం 19వ వచనంలో ఈ ధనవంతుని గురించి చూడండి. ఇతని కోరిక, ఇతని ఆశ అంటే ప్రపంచంలో పేదవారు ఇతనికి కనిపించటం లేదు, పొరుగు వారు ఇతనికి కనిపించటం లేదు, ఇంటి వారు కూడా అతనికి కనిపించటం లేదు. నా బతుకు నాది నేను. 12:19 నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందును అనుకునేను. అనేక సంవత్సరములకు నీకు ధనము సమకూర్చబడి ఉన్నది. ఈరోజు కూడా చాలామంది విస్తారమైన ధనాన్ని సంపాదిస్తూ ఉన్నారు. లేనివాడు కట్టుకోవడానికి బట్టలు లేవు, తినడానికి తిండి లేదు, ఉండడానికి నివాసం లేదు. అలాగా కొంతమంది శ్రమలు అనుభవిస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం విలాసవంతమైనటువంటి జీవితాన్ని చూస్తూ ఉన్నారు. అయితే దేవుడు జోక్యం చేసుకుంటే పరిస్థితి ఎలా అయిపోతుందో ఒకసారి గమనించాలి. ఇతనికి విస్తారమైన ధనం ఉన్నది, ధనముతో ధనమా ప్రాణమా అంటున్నాడు. విస్తారమైనవి ఉన్నాయి, కావలసినవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి నీకు ఏమి కొదవగా ఉన్నాయి, తినుము, తాగుము, సుఖించమన్నాడు. దేవుడు ఆ రాత్రి వేళ ప్రత్యక్షమే, ఇదిగో నీ ప్రాణముని అడుగుతున్నాను, నువ్వు సంపాదించిన ఎవని వగును అని అన్నాడు. అంతా ఎక్కడ పోయిందో, అతని అకౌంట్లో అతనితో రాలేదు, అతని డబ్బు అతనితో రాలేదు, ఏమి అతనితో రాలేదు, నాశనమైపోయాడు. అది మానవుని యొక్క జీవితం. ఇంతటి దానికి ఎందుకు ఇంత ప్రయాసం? ప్రియులరా, మంచి పేరు సంపాదించుకోవాలి. బబులోనులో ఉన్నటువంటి రాజులు, ఆ ప్రజలు తినడం, త్రాగటం, ఇదే ప్రపంచం అనుకోవటం, ఇదే జీవితం అనుకోవటం.
మత్తయి సువార్త 24:37-38లో నోవహు కాలంలో ఏ విధంగా జనులు తినుచు త్రాగుచూ ఉన్నారో, ఏ విధంగా సొదొమ గొమొర్రాను దేవుడు నాశనం చేశాడో, అదే నాశనము ఈ బబులోనుకు జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. చాలా భయంకరం, చాలా భయంకరం, చాలా భయంకరం. ప్రియులరా, జ్ఞాపం చేసుకుందాం, దేవుని మాటలు జ్ఞాపం చేసుకుందాం, దేవుని వాక్యాన్ని జ్ఞాపం చేసుకుందాం, దేవునికి లోబడాలి. అందుకే బైబిల్ గ్రంథంలో సొలొమోను మహారాజు పశ్చాత్తాపడిన తర్వాత అతడు ఎన్నో పాఠాలు నేర్చుకున్నాడు. నేర్చుకున్నటువంటివి తెలియపరిచాడు. సామెతల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనంలో ఆ వాక్య భాగాన్ని మనం చూస్తాం. అంటే సుగంధ తైలము కంటే మంచి పేరును అని అంటాడు. సుగంధ తైలము కంటే మంచి పేరును కోరదగినవి అని అంటాడు. దేవునికి స్తోత్రం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. ఈ ఆలోచన నీకున్నదా? ఈ తీర్మానము నీకున్నదా? ఈ క్రమము నీకున్నదా? గొప్ప ఐశ్వర్యం ఉంటే కాదు, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు. అంటే మనం ఎలా ఉండాలంటే ఆ ధనాన్ని మనము ఇతరులకు పంచే విధంగా మనం ఉండాలి. అది దాని యొక్క అర్థం. కాబట్టి పౌలు గారు తిమోతికి రాస్తూ చాలా విషయాలు, ఆ విషయాలు తెలియపరిచాడు. ఏంటంటే ఎలా మనిషి నడుచుకోవాలో, ఎలా ఉండాలో, ధనాన్ని ఎలా పంచిపెట్టాలో అనేటువంటి విషయాలు. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17 నుంచి 19 వరకు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచే దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించు. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలోను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారనై ఉండవలనని వారికి ఆజ్ఞాపించు. ధనాన్ని గురించి పౌలు గారు ఎంత స్పష్టముగా తెలియపరిచాడో గమనించండి. పౌలు యొక్క సేవా విధానములో తను ఇతరులకి పాలు పంపులు పంపించినటువంటి క్రమాన్ని చూడగలం. పౌలు గారి సేవా విధానంలో తనకున్నవన్నీ ఖర్చు పెట్టేశాడు. తోటివారికి ఖర్చు పెట్టాడు, సేవ నిమిత్తం ఖర్చు పెట్టాడు. పిల్లరా, మనం అలా ఉండాలి, అలా మనం చేయాలి, అలా ఉండాలి. సరే, మంచిది. ఈ వాక్య భాగాన్ని చూస్తున్నాం. ఇతరులకు పాలిచ్చేవారిగా ఉండాలి, భాగమిచ్చేవారిగా ఉండాలి అని. అందుకే ఇంకొక మాట అంటాడు సొలొమోను మహారాజు సామెతల గ్రంథం 11:4లో, ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదు అని. ఉగ్రత దినాన ఆస్తి అక్కరకు రాదు అనేటువంటి మాటను మనం అక్కడ జ్ఞాపం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇది అందరికీ తెలుసు. చనిపోయిన తర్వాత ఏమి రాదని, మరణం తర్వాత ఏమి రాదని. ధనం యొక్క విలువ ఏమిటో కరోనా టైంలో చాలామందికి అర్థమైంది. ప్రాణం యొక్క విలువ ఏమిటో, ధనం యొక్క విలువ ఏమిటో, దేవుని యొక్క విలువ ఏమిటో. ప్రియులరా, నీ ప్రాణమునికి ఇష్టమైన ఫలములో నిన్ను విడిచిపోయాను, రుచ్యమైనవన్నీ దివ్యమైనవి నీకు దొరకకుండా నశించిపోయినవి, అవి ఇక మీదట కనబడనే కనబడని చెప్పుకొనుచు దాని గురించి దుఃఖపడుచు ఉందురు. ఆ పట్టణము చేత ధనవంతులైన ఈ సరుకులు వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో సన్నపునార బట్టలను ధూమ్ర రక్తవర్ణ వస్త్రములు ధరించుకుని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యము, బాగా గమనించిన ఇంత ఐశ్వర్యం ఒక గడియలోనే పాడైపోయేనే అని చెప్పుకొనుచు దాని బాధను చూసి భయంక్రాంతులై దూరముగా నిలుచుందిరు. ఎంత బాధాకరం అండి, ఎంత బాధాకరం గమనించు. ఒక వ్యక్తి అన్యాయముగా డబ్బు సంపాదించాడు. అతని సత్యాన్ని ఎరగడు, నీతిని ఎరగడు, మోసాలు చేసి సంపాదించాడు. అందుకే అతనికి చెడ్డ పేరున్నది లోకం. అతని ఎదుట మాత్రం గౌరవంగా మాట్లాడేవారు, వెనక మాత్రం అతన్ని తిట్టుకునేవారు. అతడే జక్కయ్య. అతడు ఏం చేశాడు ఒకసారి గమనించు. లూకా సువార్త 19వ అధ్యాయము 4-5 వచనాలు చదివినట్లయితే అక్కడ చాలా వివరాలు ఉన్నాయి. లూకా సువార్త 19వ అధ్యాయం, అందరూ బైబిల్ తీసుకోవాలి.
లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాను. గమనించండి, జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద అన్యాయముగా తీసుకుని ఉన్నానో నాలుగంతలు చెల్లిస్తున్నాను అన్నాడు. మంచి తీర్మానం, మంచి ఆలోచన. గతంలో ఆస్తి అంటే ఆస్తి పిచ్చి తనకి. ఇప్పుడు దేవుని ఎరిగాడు, ప్రభువుని నమ్మాడు. ఇప్పుడు ఏమంటున్నాడు అని అనగా, ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకి ఇస్తూ ఉన్నాను, నేను ఎవని యొద్ద తీసుకుని ఉన్నానో నాలుగంతలు చెల్లిస్తూ ఉన్నాను. అంటే ధర్మశాస్త్రం కూడా ఇతను ఎరుగును అని మనకు అర్థమవుతుంది. ధర్మశాస్త్రం కూడా ఇతనికి తెలుసు అనేటువంటి అర్థమవుతుంది. ప్రియ సోదరుడా సోదరి, ప్రభువుని ఎరిగిన తర్వాత ఇలాంటి మంచి మనస్సు నీకున్నదా? కొంతమంది ప్రభువుని నమ్ముకుంటారు, మనసు మార్చుకున్నామని చెబుతారు, కానీ క్రియలు మారు. మనం ప్రభువుని ఎరిగాము, ప్రభువుని నమ్ముకున్నాము అని అంటే మన క్రియలు మారటం అన్నది చాలా ప్రధానమైనది. క్రియలు లేని విశ్వాసము మృతము, వ్యర్థమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇలా ఉండి ప్రభువును ఎలా ఘనపరచగలం? కనుక ఇందులో రెండవ భాగం అంటే ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో నీకిష్టమైనవి తొలగిపోయెను. బంగారు ఇష్టమే, వెండి ఇష్టమే, ముత్యాలు ఇష్టమే, నారా వస్త్రాలు ఇష్టమే, ధూమ్ర రక్తవర్ణపు వస్త్రాలు ఇష్టమే. నీ ప్రాణం పోయేటప్పుడు అవి నీకేం అక్కరగా ఉంటాయి, నీకేం అవసరముగా ఉండవు. కనుక జ్ఞాపం చేసుకో. బబులోను వెండి బంగారములతో అలంకరించబడి ఉన్నది, ముత్యాలతో అలంకరించబడి ఉన్నది, ధూమ్రవర్ణ రక్తవర్ణము వస్త్రాలతో అలంకరించబడి ఉన్నది. ఆ రాజులు, అక్కడి పరిస్థితులు. కానీ దేవుణ్ణి మర్చిపోయారు. పాప జీవితం, వ్యభిచార మహావేశ్య అని రాయబడి ఉంది. ఆ వేశ్యకు తీర్పును మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు రాజులు బాధపడుతున్నారు, అయ్యో నేను విడిచిపోయానే విడిచిపోయానే. ప్రియ సోదరుడా సోదరి, దేవుడు లేకుండా ఇవన్నీ కలిగి ఉంటే, ప్రభు రక్తము చేత కడగబడకుండా ఇవన్నీ కలిగి ఉంటే నీకు దీవెనకరము కాదు. ఇదే లూకా సువార్త 12వ అధ్యాయంలో 12-13 వచనంలో ఒక వ్యక్తి యేసుప్రభు దగ్గరికి వచ్చి అంటాడు, పిత్రార్జితములో నాకు పాలు పంపులు పంచిపెట్టమని. ప్రభు అంటాడు, నేను ఆస్తులు పంచిపెట్టడానికి రాలేదు, నేను వచ్చినది రక్షణ ఇవ్వడానికి వచ్చాను, మీ కొరకు ప్రాణాన్ని అర్పించుటకు నేను వచ్చానని ప్రభు చెప్పాడు. ప్రియులారా, లోకములో ఉన్నవే అవసరమైనవని, లోకములో ఉన్నవి విలాసవంతమైనటువంటి వస్తువులుగా నువ్వు భావించి దేవుణ్ణి మర్చిపోతే ఒక దినాన్ని నేను తొలగిపోతాయి, నీ నుండి తొలగిపోతాయి, నువ్వు వాటి నుండి తొలగిపోతావు. ప్రాణం పోయినప్పుడు ఏం చేస్తావు? ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం కాబట్టి జ్ఞాపం చేస్తున్నాను, ప్రభువుని నమ్ముకొని దేవుని మార్గమున ఉండి వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి లేఖన భాగాలను బట్టి వందనాలు. ఈ సమయంలో మా ప్రాణమునికి ఇష్టమైనవి ఎలా తొలగిపోతున్నాయో అన్న విషయాన్ని మీరు మాట్లాడారు. అనేకులు విన్నారు. వారి జీవితాలు ఇంకా లోకం మీద అత్తుకొని వారి హృదయం ఉన్నట్లయితే తీసివేసి ప్రభువా, నీ చిత్తాన్ని నెరవేర్చి బిడ్డగా కుటుంబాలు మీరు చేసి ఆదరించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.